హాయ్ అండి అందరికీ, this is Sumalatha Kasoju, welcome my channel. తిరుమలలో చూడవలసిన ప్రదేశాలు సేవకు వెళ్ళారు కానీ చెప్పాను కదా, మా సిస్టర్, మా కజిన్ సిస్టర్స్ అందరు కలిసి.
సేవా గ్యాంగ్ అంతా.
అయితే వాళ్ళు సేవ చేసుకున్న టైం తర్వాత మిగిలిన సమయం అంతా చుట్టుపక్కల ఉన్న ఆలయాలన్నీ దర్శించుకున్నారనమాట. వాళ్ళు ఎక్కడెక్కడ వెళ్ళారు, ఏమేమి దర్శించుకున్నారో మనం ఫస్ట్ వీడియోలో చూసాం. ఇది దాని తర్వాత సెకండ్ వీడియో అనమాట. ఫస్ట్ వీడియోలో బాటగంగమ్మ గుడి, నాగ నాగతీర్థం ఇవి చూశారనమాట. ఇవి అందరికీ మీరు కూడా అందరు వీడియోలో అందరు చూస్తున్నారు. అయితే తర్వాత ఇంకెక్కడికి వెళ్ళారంటే తర్వాత తిరుమలలో ఉన్న ఉద్యానవనము, అలాగే శిలాతోరణం ఇవి చూశారనమాట. అయితే ఇక్కడ చక్కగా పచ్చని ప్రకృతి పార్కు అదంతా చాలా బాగుంది. చాలామంది అలా కూర్చొని రిలాక్స్ అవుతున్నారు అందరూ. అసలు మంచిగా అక్కడి నుంచి ఇది శిలాతోరణం.
అపూర్వ శిలా తోరణం.
ఈ శిలాతోరణం గురించి నేను వీడియో చేశాను, ఆ వీడియో కూడా మీ అందరు చూడొచ్చు.
శిలాతోరణం ఈ రాళ్ళతోటే తోరణం లాగా ఉంటుంది చూడు మొత్తం.
ఈ డీటెయిల్గా షార్ట్స్లో చెప్పానన్నమాట ఈ శిలాతోరణం గురించి. ఈ ఇక్కడ ఈ శిలాతోరణం దగ్గర మంచిగా అందరు చాలా బాగా మంచి ఫొటోస్ తీసుకుంటున్నారనమాట.
అందుకే శిలాతోరణం, రాళ్ళే తోరణం లాగా ఉంటాయి మొత్తం.
ఎంత బాగుందంటే ప్రకృతి సిద్ధంగా ఏర్పడిన శిలాతోరణం కదా, అసలు చాలా బాగుంది. అసలు అందరూ అక్కడ దానికి అందరూ అక్కడ నిల్చొని దగ్గర వరకు వెళ్ళనీయరు, దూరం నుంచి అందరూ అలా ఫోటోలు దిగుతూ ఆ ప్రకృతిని అంతా చక్కగా ఆస్వాదిస్తూ అలా ఫోటోలు దిగుతున్నారనమాట.
అగో అగో ఇక తోరణం లాగా రాళ్ళు అట్లా
ఎక్కడెక్కడి నుంచో వచ్చి అందరూ చక్కగా చాలా బాగుంది కదా అసలు.
శిలాతోరణం మొత్తం ఇట్లా లోపలికి బంద్ చేసినట్టు.
మా వాళ్ళు కూడా అందరూ చక్కగా దిగారు ఫొటోస్ అందరూ.
అవును, శిలాతోరణం అని శిలలే ఇట్లా తోరణం లాగా ఉన్నాయన్నమాట.
అయితే ఇంకా ఈ శిలను ఎత్తినట్టు అందరు ఫోటోలకు ఫోజులు ఇస్తూ చాలా బాగా దిగారు. ఆ ఫోటోలు కూడా, ఆ వ్యూస్ కూడా ఇందులో పెట్టాను చూడండి. వీళ్ళంతా సేవ చేయడానికి వచ్చిన వాళ్ళనమాట. అయితే తర్వాత దీని దగ్గర ఫొటోస్ కూడా దిగారు అందరూ, అలా ఎత్తి పట్టినట్టు.
చక్రతీర్థం.
తర్వాత దీని పక్కకే నెమలిలు పక్షులు ఉన్న పార్క్ కూడా ఉందన్నమాట. అందులోనే ఈ ఉద్యానవనంలోనే ఓ పక్కకు నెమలుల చప్పుడ, అసలు ఆ సౌండ్లతో ఆ వాతావరణం అంతా ఎంత బాగుందో అసలు. ప్రకృతి చూడండి ఎంత కిలకిల రాగాలు, ఆ పక్షులు సౌండ్స్ చాలా బాగుంది అక్కడంతా వాతావరణము. అయితే ఇదంతా దర్శనం చేసుకున్న తర్వాత మనం పక్కకే చక్రతీర్థం ఉంటుందన్నమాట.
ఎక్కడక్క? ఆహా, చాలు.
మీకు చక్రతీర్థం కూడా నేను ఒక వీడియో చేసి పెట్టాను.
ఇది జూమ్ చేస్తే కనిపిస్తలేదు.
దానిలో చక్రతీర్థం ఎలా ఏర్పడింది, దాని గురించి విశేషాలు అన్నీ మీరు ఆ వీడియోలో చక్రతీర్థం వీడియో గురించి కూడా మీరు అందులో చూడండి. ఈ శిలాతోరణం గురించి, చక్రతీర్థం గురించి సపరేట్ సపరేట్ వీడియోలు ఉన్నాయి నా ఛానల్లోని. ప్లీజ్ నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెట్టిన ప్రతి వీడియోస్ మీరు అందరూ చూడొచ్చు.
అలా పార్కులో ఇవన్నీ చూసిన తర్వాత మనం చక్రతీర్థం వైపు వెళ్ళాలన్నమాట. ఇది చక్రతీర్థము. అదే పైకి ఎత్తు ఎత్తు నుంచి కిందికి లోయలో ఉంటుంది చక్రతీర్థము. దీని గురించి విశేషాలన్నీ నేను వీడియోలో చెప్పాను, వేరే వీడియోలో, అది చూడండి. తర్వాత వీళ్ళు అక్కడ కపిల అవన్నీ అవన్నీ తిరిగారనమాట. ఇవన్నీ తర్వాత వాళ్ళ ఇవి పాదాలు, srivaru పాదాలు, అక్కడ చక్కగా దీపాలు వెలిగించుకున్నారు, మంచి దర్శనాలు చేసుకున్నారు. తర్వాత మళ్ళీ అక్కడంతా వీళ్ళంతా సేవకు మళ్ళీ రెడీ అయ్యి మళ్ళీ సాయంత్రం సేవకు వెళ్ళారు. తెల్లారి వీళ్ళకి గుడి లోపల డ్యూటీ ఉందన్నమాట, సేవ చేయ కార్యక్రమము. వీళ్ళు టిఫిన్ చేశారు అక్కడ. ఇక అక్కడ ఆ టిఫిన్ చేసి తర్వాత అయిపోయిన తర్వాత వీళ్ళు మళ్ళా ఇక్కడ చుట్టు పైన గుడి పైన ఉన్న ఆలయాలన్నీ దర్శనం చేసుకున్నారనమాట. వెంకటేశ్వర స్వామి చూడటానికి చాలా బాగుంది, కృష్ణుని గుడి, ఆంజనేయ స్వామి గుడి. ఇక్కడ చిన్న చిన్న ఆలయాలన్నీ చుట్టూ తిరిగి వచ్చారనమాట, అక్కడ ఉన్నాయన్నీ. మళ్ళీ వీళ్ళకు పొద్దంతా ఇవన్నీ ఆలయాలన్నీ తిరిగినాక తర్వాత మళ్ళీ వీళ్ళకు సాయంత్రం మళ్ళా లడ్డు దగ్గర డ్యూటీ పడింది అనమాట. లడ్డు దగ్గర సాయంత్రం ఆరు గంటల నుంచి నైట్ పన్నెండు గంటల వరకు అనమాట. మళ్ళీ ఉదయమే వీళ్ళు లేచి మళ్ళీ తయారయ్యి అక్కడున్న ఇంకా ఎక్కడెక్కడున్న చుట్టుపక్కల అన్నీ చూసేసి దర్శనం చేసేసుకొని తర్వాత వీళ్ళకి ఆ రోజు గుడిలోనే ఉదయం గుడిలోనే డ్యూటీ, గుడిలోనే సేవ చేశారనమాట. అలా ఈ పది రోజులు వీళ్ళకి ఆ సేవ చే సేవ కార్యక్రమం, అటు సేవా కార్యక్రమం, ఇటు చుట్టూ ఉన్న గుళ్ళన్నీ తిరుగుతూ బిజీ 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 అయిపోయారు. వాళ్ళ లైఫ్ అంతా చాలా ఎంత ఇంత ఈ పది రోజులు ఈ తిరుమల చుట్టూ తిరుగుతూ వాళ్ళు వాళ్ళ ఎంత సమయాన్ని అంతా అసలు వేరే లోకంలో ఉన్నారనమాట. ఇల్లు వాకిలి ఇవన్నీ మర్చిపోయి అంత ఆ తిరుమల వాతావరణం వాళ్ళందరినీ అట్లా కట్టిపడేసింది. అంత మంచిగా ఉన్నాయి అసలు అక్కడ అన్ని గుళ్ళు, గోపురాలు, దేవుళ్ళు, ఎన్ని దేవుళ్ళు తిరుమల చుట్టూ మొత్తం దేవుళ్ళే. ఎంత బాగా అనిపిస్తుంది చూడండి గోపురం, గోపురం దర్శనం ఇవన్నీ చేసుకొని వీళ్ళు లోపల వీళ్ళు దర్శనం చేసేసుకున్న తర్వాత ఇక్కడ వచ్చి మంచిగా దీపాలు వెలిగించేసి చక్కగా అక్కడ అన్నీ తిరుగుతూ ఉన్నారనమాట.
ఇవన్నీ ఈ రోజు వరకు వీళ్ళకి ఆరు రోజులు పూర్తయిపోయినాయి అన్నమాట. ఇంకా మూడు రోజుల సమయమే ఉంది. ఇంకా ఇక్కడ కొబ్బరికాయలు కొట్టి కర్పూర దీపాలు వెలిగించేసి దర్శనం చేసేసుకున్నారనమాట. మధ్యాహ్నం స్వామివారి అన్నప్రసాదాన్ని స్వీకరించి మళ్ళీ వాళ్ళు వాళ్ళకి ఇచ్చిన రూమ్స్లలో కాసేపు సేద తీరి తర్వాత మళ్ళీ సాయంత్రం లడ్డు లడ్డు సేవకు వెళ్ళిపోయారనమాట. ఇక మిగిలిన సమయం అంతా గుడి కింద ఇంకా చూడాల్సిన ప్రదేశాలన్నీ చూసుకొని వస్తారనమాట. అక్కడ గుడిలో వెంకటేశ్వర స్వామి ఈ ఈ దగ్గర ఎంత బాగుంటుంది కదా, చక్కగా అందరు ఫోటోలు దిగి ఎలా వెళ్తున్నారు.